అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజ్జతుల్ విదాలో ప్రసంగిస్తూ ఏ విధంగా చెప్పారు. హజ్జతుల్ విదా అంటే ప్రవక్త వారి జీవితంలో చేసిన చివరి హజ్. ఈ ప్రసంగంలో అనేక విషయాలు ఆయన చర్చించారు. అందులో వచ్చేసి ముఖ్యమైన ఒక్క విషయాన్ని నేను చెప్పబోతున్నాను. అదేంటి అంటే, ఆయన స్త్రీల గురించి భర్తలకు ఏ విధంగా ప్రవర్తించాలి అనేది, భర్తల విషయంలో భార్యలు ఏ విధంగా వ్యవహరించాలి అనే విషయాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ రెండు వాక్యాల గురించి ఇన్షాల్లా మనం తెలుసుకుందాం. అయితే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజ్జతుల్ విదాలో ప్రసంగిస్తూ ఉండగా నేను విన్నాను అని అమ్ర్ బిన్ అహ్వాస్ జుమాషి గారు ఉల్లేఖించారు. ఇది తిర్మిజీ యొక్క హదీస్ అన్నమాట. అయితే హదీస్లోనికి వెళ్ళిపోదాం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజ్జతుల్ విదా సందర్భంలో ఇలా అంటున్నారు. ఆయన ముందుగా అల్లాహ్ యొక్క దైవ సంస్మరణ చేశారు. ఆ తర్వాత ఎన్నో విషయాలు ఆయన ఉపదేశించారు. ఆ తర్వాత ఆయన ఇలా చెబుతున్నారు, ప్రజలారా బాగా వినండి, స్త్రీల పట్ల ఉత్తమమైన రీతిలో వ్యవహరించండి. ఎందుకంటే వారు మీ ఆధీనంలో ఉన్నారు. వారు బాహాటంగా అవిధేయతకు పాల్పడినప్పుడు మాత్రమే వారి పట్ల కాస్త కఠినంగా వ్యవహరించవచ్చు. అలా చేసినా వారు మీ మాట వినకపోతే పడక గదుల్లో వారికి దూరంగా ఉండండి. అనివార్యమైతే వారు గాయపడకుండా కొంత దండించండి. అప్పటికీ వారు మీ మాట వినకపోతే వారిని ఏదో ఒక రకంగా ఏడిపించాలి అనే ఉద్దేశంతో సాకులు వెతకండి. బాగా వినండి, మీ భార్యల హక్కులు కొన్ని మీపైన ఉన్నాయి, మీ హక్కులు కూడా కొన్ని వారిపై ఉన్నాయి. వారిపైన ఉన్న హక్కు ఏమిటంటే, మీరు ఇష్టపడని వారిని మీ నేల మీదకి అడుగు పెట్టనివ్వకూడదు. మీకు ఇష్టం లేని వారిని గురించి మీ గడప తొక్కనివ్వకూడదు. ఇంకా వినండి, అది మీ పైన వారికి గల హక్కు. మీరు వారికి సమృద్ధిగా అన్నపానీయాలు, వస్త్రాలు సమకూర్చాలి అని ప్రవక్త వారు తెలియజేస్తున్నారు. అయితే దీని యొక్క వివరణ ఏంటి అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు భార్యలు ఏ విధంగా ఉండాలి, భర్తలు ఏ విధంగా ఉండాలి అనేది ఆయన చివరి ప్రసంగం ద్వారా తెలియజేశారు. ఇందులో ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే, భార్య గనక అవిధేయతకు పాల్పడితే ముందు తనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాలి. ఆ తర్వాత ఆమె అది కూడా వినకపోతే కాస్త కఠినంగా వ్యవహరించవచ్చు. ఇది ఇస్లాం యొక్క ఆదేశమే. అలా కూడా ఆమె గనక వినకపోతే ఆమెకి పడక గదిలో దూరంగా పెట్టాలి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలా కూడా కుదరని పక్షంలో ఆమెకు పెద్ద మనుషుల్లో పెట్టి ఏదో రకంగా సర్దుబాటు చేసుకోవడానికి, ఆ వ్యవహారాన్ని అక్కడితో ఆపేయడానికి ప్రయత్నించాలి. అలా కాకుండా అదే సాకుతో ఆ అమ్మాయిని ఏడిపించే ఉద్దేశంతో కొట్టడం, వేధించడం లేదా సూటిపూటి మాటలు చెప్పడం ఇలా మాత్రం చేయకూడదు. ఇది మీ భార్యలకు కొన్ని హక్కులు మీపైన కూడా ఉన్నాయి అని ఇదే సందర్భంలో చెబుతున్నారు. అదేమిటి అంటే, భర్తకు ఇష్టం లేని చోటకి భార్య వెళ్ళకూడదు. భర్తకు ఇష్టం లేని వ్యక్తులు భార్య తన ఇంటికి పిలిపించుకోకూడదు. ఈ రెండు విషయాల్లో ఆమె జాగ్రత్తను వహించాలి. ఇలా ఎప్పుడైతే చేస్తుందో ఇద్దరి మధ్యన కూడా సఖ్యత కుదిరే అవకాశం అనేది ఉంటుంది. అలా కాకుండా భర్త సాకులు వెతికి ఆమెను కొట్టడం, దండించడం చేయడం, లేదా భార్య భర్తకు ఇష్టం లేని చోటకి వెళ్ళడం, మనుషుల్ని పిలిపించుకోవడం చేయడం, ఈ రెండూ చేసినప్పుడు ఇద్దరికీ పొంతన అనేది కుదరదు. కాబట్టి ప్రవక్త వారు ఏం చెప్తున్నారు? రెండు విషయాల గురించి చెప్పి ఒకరిపైన ఒకరికి మీకు హక్కులున్నాయి, బాధ్యతలున్నాయి అని చెబుతున్నారు. ఇంకా ప్రవక్త వారు చివరిగా భర్తకి ఏం చెబుతున్నారు అంటే, మీరు వారికి సమృద్ధిగా అన్నపానీయాలు, వస్త్రాలు కూడా సమకూర్చాలి. ఇక్కడ ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గ్రహిస్తే గనక ఇక్కడ ప్రవక్త వారి ఉద్దేశం ఏమిటంటే, భార్యకు కావాల్సిన అన్నపానీయాలు, వస్త్రాలు సమకూర్చినప్పుడు ఇక భార్య ఎదురు తిరిగే అవకాశం ఏముంటుంది? ఒక విషయాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే ఎక్కువగా మనం చూసుకుంటే గొడవలు జరిగేది భర్త ఏదో తేలేదు అని, లేదా తనకి కావాల్సిన వస్తువులు కానివ్వండి, లేదా ఇంటికి కావాల్సిన అవసరాలు నిమిత్తం తను ఖర్చు చేయలేదు అనే ఉద్దేశంతో ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ప్రవక్త వారు ముందే చెప్పేస్తున్నారు, మీరు అన్నపానీయాలు, వస్తు సామాగ్రి అంతా సమకూర్చండి, ఇది మీ బాధ్యత. అదేవిధంగా భర్తను రెచ్చగొట్టే విధంగా కాకుండా భార్య శాంతంగా తనకు ఇష్టం లేని పని చేయకుండా అక్కడే ఆయన ఆపేస్తున్నారు. ఎందుకు? వీళ్ళిద్దరి మధ్య సఖ్యతగా ఉండాలి అని, వీరి ద్వారా తమ కుటుంబం శాంతిగా ఉండాలి అని ప్రవక్త వారు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అల్లా తాలా దివ్య ఖురాన్లోనే తెలియజేశాడు, మీరు వారికి దుస్తులు, వారు మీకు దుస్తులు అని అల్లా తాలా ప్రస్తావించడం జరిగింది.
ఇస్లాంలో భర్త పాటించవలసిన సూత్రాలు. మొదటిగా వచ్చేసి నికా ద్వారా దంపతులు ఒక కొత్త జీవితంలో అడుగు పెడతారు. భర్త ఇంటికి యజమాని కాబట్టి కుటుంబ పోషణ భారాన్ని అతనిపై మోపబడింది. అతను తన స్తోమతకు తగ్గట్టుగా ఉత్తమమైన రీతిలో భార్యాబిడ్డల పోషణను స్వీకరించాలి. ఇందులో మొదటి విషయం ఏంటంటే, తన కుటుంబ పోషణకై అతను తన తల్లిదండ్రులపై కానీ అత్తామామలపైన కానీ ఆధారపడకూడదు. అలాగే ఆదాయానికి మించి ఖర్చు చేయకూడదు. అలా చేస్తే అప్పుల పాలై కుటుంబ మర్యాదను దిగజార్చిన వాడవుతాడు. సమాజంలో గౌరవప్రదమైన జీవితాన్ని గడిపేందుకు భర్త తీవ్రంగా కృషి చేయాలి. తన ఇంటిని చక్కదిద్దుకునేందుకు కూడా ప్రయత్నం చేయాలి. ఇక రెండో విషయం వచ్చేసి ఉత్తమమైన రీతిలో కాపురం చేయాలి.
భర్త బాధ్యతల్లో అత్యంత ముఖ్యమైనది ఏమిటంటే అతను తన భార్యతో ఉత్తమమైన రీతిలో సంసారం చేయాలి. చీటికి మాటికి కోప్పడుతూ అర్ధాంగిపైన చిన్న చూపు చూస్తూ తను ఒక బానిసగా భార్యను చూడకూడదు. ఇక మూడో విషయం వచ్చేసి భర్త తన భార్య పట్ల ప్రేమపూర్వకంగా మసులుకోవాలి. ఎల్లప్పుడూ ఆమెపై దయాభావంతో ప్రేమతో వ్యవహరించాలి. ఇక నాలుగో విషయం వచ్చేసి భార్య భరించలేనంత పని భారాన్ని ఆమెపై వేయకూడదు. ఆమె విశ్రాంతిని, ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని తగినంత పని మాత్రమే ఇవ్వాలి. వీలైతే ఇంటి పనుల్లో భర్త ఆమెకు సహాయం కూడా చేయాలి. ఇక ఐదో విషయం వచ్చేసి ఉమ్మడి కుటుంబంలోనే సర్దుకుపోవాలి అని భార్యను బలవంతం కూడా చేయకూడదు. ఇక 6, భార్యను తిట్టకూడదు, కొట్టకూడదు. పైగా సంసారంలో కలతలు వచ్చినప్పుడు సంప్రదింపుల ద్వారా అంగీకారానికి రావాలి. అంటే భార్య తరపు బంధువులు అలాగే భర్త తరపు బంధువులతో ఒక సంప్రదింపులు చేసుకుని వారి మధ్య ఉన్న దూరాన్ని వాళ్ళు దగ్గర చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక ఏడో విషయం వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ డబ్బు సమకూర్చమని భార్యను అత్తమామలను వేధించకూడదు. ఇక ఎనిమిదో విషయం వచ్చేసి భార్య యొక్క ధర్మసమ్మతమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత భర్తపైనే ఉంది. కాబట్టి ఎలాంటి విసుగు చిరాకు వ్యక్తపరచకుండా భార్యను సుఖపెట్టడానికి భర్త ప్రయత్నించాలి. అలాగే తొమ్మిదో విషయం వచ్చేసి భర్తకు ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలు ఉన్నప్పుడు వారిని ఉచితమైన రీతిలో సౌకర్యాలు కల్పించాలి. వారికి సమానంగా సమయాన్ని కూడా కేటాయించాలి. న్యాయసమ్మతంగా ఖర్చులకు డబ్బులు ఇవ్వాలి. పదో విషయం వచ్చేసి భార్యకు సోదరులు కానీ వారి దగ్గర బంధువులు కానీ లేనట్లయితే ఆమె తల్లిదండ్రులను అంటే అత్తామామలను చేరదీసి వారి మంచి చెడులను అతను చూసుకుంటూ ఉండాలి. ఇది ఒక నైతిక బాధ్యత కూడా. 11 వచ్చేసి భార్య సొమ్మును ఆమె ఆస్తిపాస్తుల్లో భర్త ఒక అప్పగింతగా భావించాలి. ఆ సొమ్మును తన సొంత సొమ్ముగా వాడుకోకూడదు. అది ఒక అమానత్గా పరిగణించి దాన్ని భద్రపరచాలి. ఎందుకంటే భార్య పోషణాభారం అంతా భర్తపైనే ఉంది కాబట్టి తన ఏదైతే తెచ్చుకుందో ఆ ఆస్తిని ఒక అమానతుగా భావించి ఆ సొమ్మును భద్రపరిచే బాధ్యత అయితే అతని మీద ఉంటుంది. కానీ దాన్ని వాడుకునే హక్కు మాత్రం అతనికి ఉండదు. ఇక 12 వచ్చేసి భార్య ఇచ్చే మంచి సలహాలను భర్త తప్పకుండా స్వీకరించాలి. అయితే భార్య ప్రేమలో పడి గుడ్డిగా ఆమె చెప్పే ప్రతి మాటను తుదివాకుగా భావించి దానిపైనే అమలుపరచాలి అని లేదు. 13 వచ్చేసి అత్తవారి తరపు బంధువులకు తన తరపు బంధువులకు అతిథి మర్యాదలు చేయడంలో కానీ సహాయ సహకారాలు అందించడంలో కానీ సమతూకాన్ని పాటించాలి. ఇద్దరినీ ఒకే విధంగా చూడాలి. ఇక 14 ఇంట్లో దుబారా ఖర్చు చేయరాదని భార్యకు ప్రేమతో నచ్చచెప్పాలి. ఖర్చులపై నియంత్రణ అవసరం అనుకుంటే భార్యాభర్తలు ఎప్పటికప్పుడు లెక్కలు కనుక్కుంటూ ఉండాలి. ఇంకా అలాగే 15 అలా అని భర్త మరీ పిసినారిగొడ్డుగా ఉండటం కూడా మంచిది కాదు. సముచితమైన రీతిలో ఖర్చు చేయాలి. ఇంకా ఆ ఖర్చులకు డబ్బులు ఇవ్వకుండా తన చేతిని ఎప్పుడూ ఆపి కూడా ఉంచకూడదు. పైగా భార్యా పిల్లల విద్య, వైద్య సదుపాయాలు కూడా అతనే సమకూర్చాలి. ఇంకా అన్నపానీయాలకు, వస్త్రాలకు కూడా అతనే ఖర్చు పెట్టాలి. 16 వచ్చేసి అత్తవారి తరపు ఆడవారితో, మరీ ముఖ్యంగా మరదళ్లతో పరదా పాటించాలి. 17 భర్త తన ఇంట్లో అనుదినం స్నేహితులతో కలిసి రాత్రి రాత్రి చీకటి పడే వరకు పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవడం మంచి పద్ధతి కాదు. ఇలాంటి వ్యర్థ విషయాల గురించి ఇంట్లో ఒక గదిని ప్రత్యేకించుకోవడం కూడా సబబు కాదు. ఇంకా 18 ఇంటికి వచ్చే మిత్రుల ఫ్యామిలీలు చనువుగా ఉంటున్నాయని తన ఇంటి వారిని కూడా అలాగే తయారవమని చెప్పడం సరికాదు. ఇక 19 భర్త తాను ఎదుర్కొనే కష్ట నష్టాలను, ఇబ్బందులను గురించి అవసరమైన మేరకు భార్యకు చెప్పడం మంచిది. ఇక 20 భర్త పగలంతా తాను కష్టపడి అవస్థను గురించి భార్యకు చెప్పడం కూడా భావ్యం కాదు. ఇక 21 భర్త భార్యను సంస్కరిస్తూ ఉండాలి, దాన ధర్మాలను పురిగొల్పుతూ ఉండాలి. ఇంకా మంచిని పెంపొందించేందుకు, చెడును వారించేందుకు ఇలాంటి విషయాలలో వ్యక్తిగత స్థాయిలోనూ సామూహిక స్థాయిలోనూ తన వంతు కర్తవ్యాన్ని తను నిర్వర్తించాలి. అలాంటి పనుల్లో భర్త ఆమె భార్యకు చేదోడు వాదోడుగా కూడా నిలవాలి. 22 వచ్చేసి దైవ ప్రసన్నతను చేరేందుకు ప్రతి చిన్న పెద్ద వ్యవహారంలోనూ త్యాగభావంతో వ్యవహరించాలని భార్యకు ప్రేరేపిస్తూ ఉండాలి. వంట వార్పు విషయంలో కఠినంగా వ్యవహరించకూడదు. పైగా మంచిని పెంపొందించే పనుల్లో ఖచ్చితంగా వ్యవహరించాలి. ఒకవైపు ఇంటి పనుల విషయంలో చీటికి మాటికి ఆమెను కోపగించుకుంటూ ఉంటూ, మరోవైపు ధార్మికమైన కార్యక్రమాలలో ఆమెకు సహకరించకుండా ఉండడం కూడా సరికాదు. ఈ రెండు కూడా అతివాదాల లక్షణాలే. ఇక 23 ఇంట్లో టీవీ, వీడియో, ఆడియో, ఇంటర్నెట్ ఇలాంటి వాటిపైన విచ్చలవిడిగా జరిగే అనర్థాలను భార్యకు చెప్పి వాటిపై అంతర్గతంగా ఆంక్షలు విధించాలి. ఒక నియంత్రణ కూడా ఉంచాలి. ఇక 24 వచ్చి దిద్దుబాట్లకు ప్రయత్నించినప్పటికీ భార్య నడవడికలో పరివర్తనలో తేడా రాకపోతే ఆమెతో శాశ్వతంగా తెగతెంపులు చేసుకోవడమే ఉత్తమమైన పరిష్కారం. ఎందుకంటే భవిష్యత్తులో పిల్లలపై పడే దుష్ప్రభావాన్ని కూడా భరించడం కంటే ఈ తెగతెంపులే నయమని ఇస్లాం యొక్క బోధన. ఇస్లాంలో భార్య పాటించవలసిన సూత్రాలు. ఇందులో అన్నిటికంటే ముందు భార్య తన ఉత్తమమైన ఇల్లాలుగా రాణించాలి అంటే తను ముందుగా చిత్తశుద్ధితో వ్యవహరించాలి. దానికోసం ప్రయత్నం చేయాలి. ఇందుకోసం ఆమె అధర్మ విషయాలకు, నీతిబాహ్యమైన పోకడలకు, నిషిద్ధాలకు దూరంగా ఉండాలి. దేవుడు విధించిన విద్యుత ధర్మాలకు తప్పనిసరి అంశాలు అంటే ఫరాయజ్లు, వాజిబ్లను నిర్వర్తించడమే కాక సాంప్రదాయబద్ధమైన అంశాలను, వాంఛనీయమైన విషయాలను నిత్య జీవితంలో అవలంబిస్తూ ఉండాలి.
ఇక రెండో విషయం వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ భర్త మనసును నొప్పించకుండా కుటుంబ వాతావరణాన్ని ఆహ్లాదకరంగా చేసేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉండాలి. ఇంకా పడక దగ్గర నుండి వడ్డించే విస్తరి వరకు అన్ని విషయాల్లోనూ భర్తకు సంతృప్తిని కలిగించాలి. అతను అభిరుచిని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోవాలి. మూడో విషయం వచ్చేసి భర్తను సంప్రదించి అతని అనుమతి లభించినంత వరకు ఒకరి దగ్గర అప్పు అడగడం కానీ సహాయం కోరడం కానీ చేయకూడదు. నాలుగు వచ్చేసి భార్య తన భర్త సంపాదనను దృష్టిలో ఉంచుకోవాలి. అతని ఆదాయాన్ని బట్టి ఇంటి బడ్జెట్ను రూపొందించుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా అధిక ఆదాయం వస్తే అది ఎలా వచ్చింది అని ఆరా తీయాలి. తన భర్త కానీ లంచం తీసుకుంటున్నాడా, అక్రమమైన పద్ధతిలో సొమ్మును అర్జిస్తున్నాడా, ఒకవేళ అలాంటి అనుమానం వస్తే భర్తను నిలదీసి అడగాలి. తన అనుమానమే నిజమని తెలిస్తే, ఆ అధర్మమైన సంపాదనను తన బిడ్డలు కడుపు నింపుతున్నాడని తెలిస్తే అతనికి శిక్షణ గరపాలి. అప్పటికీ అతనిలో పరివర్తన రాకపోతే వంట పని మానేయాలి. కొంతకాలం పాటు పుట్టింటిలో గడపాలి. ఆ హరాం సొమ్మును మేము తినము అని తనకి ఖచ్చితంగా చెప్పాలి. ఆ తర్వాత వచ్చేసి ఐదో విషయం పరదా. పరదా విషయంలో నిక్కచ్చిగా ఉండాలి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కానీ, ఇంటికి పరాయి వాళ్ళు వచ్చినప్పుడు కానీ పరదా యొక్క నియమాలను కట్టుబడి ఉండాలి. భర్త అనుమతి లేనిదే పరాయి వారిని, అపరిచితమైన వ్యక్తులను ఇంట్లోకి రానివ్వకూడదు. అలాగే అపరిచితమైన వ్యక్తులు ఇంటికి మనం కూడా పదే పదే పోకూడదు. అలాగే ఆరో విషయం వచ్చేసి భర్త అనుమతి లేనంత వరకు తన జీవితంలో దైనందినమైన జీవితంలో ఖర్చులు మినహా పెద్ద పెద్ద ఖర్చులు కూడా చేయకూడదు. దుబారా ఖర్చుల జోలికి అసలే పోకూడదు. ఒక్క మాటలో చెప్పాలంటే భర్త సంపాదనకు ఆమె సంరక్షకురాలిగా ఉంటుంది, అలాగే ఉండాలి కూడా. ఇక ఏడో విషయం వచ్చేసి భర్త నెలసరి ఆదాయాన్ని బట్టి తన ధర్మసమ్మతమైన కోరికలను కోరుకోవాలి. బంగారం నగలు అంటూ, ఖరీదైన బట్టలు అంటూ భర్తను సంపాదించమని సాధిస్తూ ఉండకూడదు. అలా చేస్తే భర్త గత్యంతరం లేక అప్పుల పాలు అవుతాడు. తత్ఫలితంగా కుటుంబాన్ని పోషించడం గగనమైపోతుంది. కాబట్టి భార్య భర్త ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని అతనికి అండగా నిలుస్తూ ఉండాలి. అతనికి ధైర్యాన్ని నూరిపోస్తూ ఉండాలి. ఆ కాపురం పన్నెంటి కాపురంగా ఉండడానికి అది ఒక సహాయం కూడా చేస్తుంది. ఇక ఎనిమిదో విషయం వచ్చి అత్తవారి తరపు బంధువులను ద్వేషించరాదు, వారిని మర్యాదగా చూడాలి. ఇంకా వాళ్ళని మర్యాద ఇవ్వడానికి చిన్నతనంగా భావించకూడదు. అత్తవారి బంధువులను భారంగా చూడకూడదు. ముఖ్యంగా అత్తమామలు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్లను ఇంటి నుండి గెంటివేయడం లాంటి నీచమైన చేష్టలు పాల్పడకూడదు.
ఇంకా రక్త సంబంధికులను, వారి కుటుంబం వారిని మనం ఆదరిస్తూ ఉండాలి. తొమ్మిదో విషయం వచ్చేసి అత్తింటికి వచ్చే పురుషులందరి ముందు వెళ్ళకూడదు. షరియతు ఎవరి ముందు పరదా పాటించాలని సూచిస్తుందో వారి విషయంలో పరదాను పాటించాలి. ముఖ్యంగా మరిది గారి ముందు పరదా లేకుండా అస్సలు రాకూడదు. అత్తింట్లోని బాలబాలికలపైన వాత్సల్యాన్ని చూపించాలి. ఇంకా అత్తింటికి వచ్చే పేద బంధువులను కూడా ఆదరించాలి. ఉన్నంతలోనే వారికి సహాయం చేస్తూ ఉండాలి. భర్త స్నేహితులను గురించి ఆరా తీస్తూ ఉండాలి. చెడు సహవాసాలకు దూరంగా ఉండమని భర్తకు నచ్చచెబుతూ ఉండాలి. మంచి వారితో స్నేహం చేయమని, సంస్కారవంతమైన వారితో కలిసి ఉండమని భర్తకు తాకీదు చేస్తూ ఉండాలి. ఇంకా అలాగే 11వ విషయం వచ్చేసి కాలక్షేపం కోసం ఇంటికి వచ్చే ఇరుగు పొరుగు మహిళలతో మరీ చనువుగా ఉండకూడదు. వాళ్ళు గనుక ఇతరుల గురించి పరోక్షంగా నిందించడం కానీ, చాడీలు చెప్పడం కానీ చేస్తూ ఉంటే వెంటనే జోక్యం చేసుకుని వాళ్ళని వారిస్తూ ఉండాలి. ఇంకా 12 వచ్చేసి భర్త చెడులకు వ్యసనాలకు లోనవుతున్నట్లు తెలిస్తే అతనికి ఉత్తమమైన రీతిలో నచ్చజెప్పి దారికి తెచ్చుకోవాలి. దారికి రాకపోతే పడక గదిలో అతనికి దూరంగా ఉండాలి. ఇస్లామియా షరియత్ ప్రకారం అలాంటి భర్తల్లో అప్పటికీ పరివర్తన రాకపోతే ఖులా ద్వారా అతని నుండి విడిపోవడమే సరి అయిన సమస్యకు పరిష్కారం అని చెబుతుంది ఇస్లాం. ఇంకా 13 వచ్చేసి భర్త గనుక భార్యను ఆరాధనల నుండి, సత్కార్యం నుండి, దైవమార్గం నుండి ఆపుతూ ఉంటే అటువంటి భర్తతో కాపురం చేయడం ధర్మసమ్మతం కాదు అని తెలుస్తుంది. ఇంకా 14 వచ్చేసి భర్త గనుక తిట్టడం, కొట్టడం, వేధించడం లాంటివి చేస్తూ ఉంటే నేర్పుతో సంస్కరించుకోవాలి. అతనిలో ధార్మిక చైతన్యం మేల్కొల్పాలి. అప్పటికీ మార్పు కనిపించకపోతే తల్లిదండ్రులతో కానీ అన్నదమ్ములతో కానీ సంప్రదించి సమస్యను పరిష్కరించుకోవాలి. పుట్టింటి వారు ఎవరూ లేకపోతే ఇస్లామీయ సంస్థలు కానీ, జమాత్ పెద్దలు కానీ, ధార్మిక ప్రముఖులు కానీ వారికి సంప్రదించుకోవాలి. అన్ని ప్రయత్నాలు జరిగిన తర్వాత కూడా భర్తలో మార్పు కనిపించకపోతే ఇస్లామీయ షరియత్ను సూచించినట్లు విడిపోవడమే మేలు. ఇంకా 15 వచ్చేసి ఇంటి పనుల్లో బద్ధకం, సోమరితనం పనికిరాదు. ఒకవేళ పని మనుషులు ఉన్నప్పటికీ ఏదో ఒక వ్యాపకం మనకి ముఖ్యం. ఇంట్లో సామాన్లు చక్కబెట్టుకోవడం కానీ, ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవడం కానీ చేస్తూ ఉండాలి. ఇంకా 16 వచ్చేసి పిల్లల పెంపకంలో, శిక్షణ విషయంలో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటూ ఉండాలి. ఇక 17 భర్త సంపాదన చాలీ చాలని విధంగా ఉన్నప్పుడు లేదా భర్త ఆర్థికంగా చితికిపోయి ఉన్నప్పుడు షరియత్ విధించిన హద్దుల్లో ఉంటూ కుటుంబ ఆదాయం కోసం ఏదైనా పని చేయాలి. ఒకరి ముందుకు వెళ్ళి చెయ్యి చాపడం కంటే, అప్పుల భారం మోస్తూ ఉండడం కంటే కూడా ఏదైనా పని చేసుకుని భర్తకు అండగా నిలవడం కూడా మంచి పని. అయితే ప్రతి స్త్రీకి ఇది సాధ్యం కాకపోవచ్చు. ప్రతి చోట పరిస్థితులు ఇందుకు సానుకూలంగా కూడా ఉండకపోవచ్చు. అదీకాక కుటుంబ పోషణ భారం స్త్రీపై కూడా లేదు. కాబట్టి వీలైతేనే ఏదన్నా చేయగలగాలి. అది తమ నైతిక బాధ్యతే కానీ విద్యుక్త ధర్మం అయితే కాదు.
ఇంకా 19వ విషయం వచ్చేసి ఆచార వ్యవహారాల్లో, నడవడికల్లో, బంధువుల హక్కు ఇవ్వడంలో, అతిథి మర్యాదల్లో భార్య ఒక ఆదర్శ ఇల్లాలిగా రాణించాలి. సత్కార్యాల్లో, భయభక్తుల్లో అందరికన్నా ముందుగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఆమె గారి ప్రతి పనిని పిల్లలు అనుకరిస్తారు కాబట్టి ఆమె స్వయంగా క్రమశిక్షణకు బద్ధురాలై ఉంటూ తన పిల్లలను మంచి ప్రభావం వారిపై పడేటటువంటిగా తను ప్రయత్నిస్తూ ఉండాలి. ఇక 20 విషయం వచ్చేసి ఇల్లాలు తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ తన శారీరక మానసిక శక్తి సామర్థ్యాలను మెరుగుపరుచుకుంటూ ఉండాలి. తీరిక సమయాల్లో పుస్తక పఠనం చేస్తూ ఉండాలి. తన తెలివితేటలను సద్వినియోగం చేసుకుని శిక్షణ రంగంలో తన వ్యక్తిత్వాన్ని ఇముడింప చేసుకోవడానికి తను ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి. ఇంకా 20 విషయం వచ్చేసి తానెక్కడన్నా ఉన్నా తన మంచితనం ద్వారా, సత్ప్రవర్తన ద్వారా పరిసరాల్లో తన ఉనికిని అందరూ గుర్తించేలా చేసుకోవాలి. తన అస్తిత్వం ద్వారా ఒకరికి మేలు జరిగేలా కృషి చేయాలి. ముందు సమాజంలో ప్రయోజకుల అవసరం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి ఆనందకరమైన పవిత్రమైన జీవితాన్ని ఇవి సూత్రాలుగా భావించి మన ఇస్లాం ఏదైతే బోధిస్తుందో వాటిపైన ప్రతి ఒక్కరూ అమలుపరుస్తూ ఉంటే కుటుంబాలు చాలా బాగుంటాయి. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆనందం అనేది తప్పకుండా వర్షిస్తుంది.
అయితే ప్రవక్తలు కానివ్వండి, అల్లాహ్ కానివ్వండి, భార్యాభర్తల మధ్య సఖ్యత కుదరడానికి ఎన్నో విషయాలు ఇక్కడ మనకి అందమైన మాటలలో తెలియజేశారు. అది ఏ విధంగా అమలు పరుస్తామనేది మన చేతుల్లో, మన నోటి ద్వారా, ఇంకా మన ఏదైతే ఆచరణ ఉందో దాని ద్వారానే అది బయటపడుతుంది. మంచిగా వ్యవహరించామా మన జీవితం బాగుపడుతుంది. అలా కాకుండా నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్నామా మన జీవితంతో పాటు మన పిల్లల భవిష్యత్తు కూడా పాడైపోతుంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు తఆలా కానివ్వండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసులతో కానివ్వండి, ఏదో ఒక రకంగా మనకి మంచి మాటలు చేరినప్పుడు దాన్ని ఎంతో కొంత మన జీవితంలోనికి మనం దాన్ని అమలుపరిచే ఒక ఆచరణను తీసుకొచ్చి దానితో పాటు మంచి సద్బుద్ధితో మన జీవితాన్ని గడిపినప్పుడే మన జీవితం అనేది ఇహపరాలలో రెండిటిలో కూడా బాగుంటుంది. అదే అల్లాహ్ సుబ్హానాహు తఆలా మనందరికీ చెబుతూ వింటూ వీటిపైన అమలుపరిచే సద్బుద్ధిని ప్రసాదించాలని, భార్యాభర్తలు సుఖశాంతులతో తమ జీవితాలను ఆనందమయంగా గడపాలి అని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.